అందరికీ నమస్తే అండి. మదనపల్లె సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో మొన్న ఆదివారం అర్ధరాత్రి జరిగిన కుట్రపూరిత అగ్ని ప్రమాదం, అంటే అది అగ్ని ప్రమాదము కాదు, అగ్ని ప్రమాదమే కానీ కావాలని చేశారు, కావాలని సృష్టించారు, ఎవరో అగ్గిపుల్ల గీసి తగలెట్టారు. సో దానిలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నమాట తెలుసు. ప్రభుత్వ యంత్రాంగంలో చాలా వరకు ఆ కేసుని దర్యాప్తు మీదే ఎక్కువగా దృష్టి పెట్టారు. రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ వాళ్ళందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. సో దర్యాప్తు కూడా జరుగుతోంది. దీనిలో ఎవరెవరి పాత్ర ఏమిటి, ఎవరెవరిని అనుమానిస్తున్నారు, దీనిలో అంతిమంగా పెద్ద తలకాయ ఎవరున్నారు, పెద్ద తలకాయ అరెస్టు జరుగుతుందా, ఈ రెండు మూడు రోజుల్లో కొన్ని పరిణామాలు ఉంటాయి. ఈరోజు గురువారం కదా, సోమవారంలోగా కొన్ని పరిణామాలు, అంటే కొన్ని గంటల వ్యవధిలోనే కొన్ని కీలకమైన సెన్సేషనల్ పరిణామాలు జరిగే అవకాశం ఉంది, కొన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది అనేది అక్కడ ఉన్న సమాచారం. సో ఈరోజు ఈనాడులో చాలా డీటెయిల్డ్గా రాశారు. నేను యాక్చువల్ మార్నింగ్ న్యూస్ పేపర్ అనాలిసిస్లో చూడలేదు, ఇది చెప్పలేదు, కానీ చూస్తే చాలా డీటెయిల్డ్గా రాశారు ఎవరి పాత్ర ఏమిటి అనేది. ఒకసారి అది నేను చూపిస్తాను చూడండి, ఆ వార్త చదవని వాళ్ళు చూడండి. మొదటి వ్యక్తి ఈయన నిమ్మనపల్లి మండలం అగ్రహారం గ్రామ వీఆర్ఏగా పనిచేస్తున్న రమణయ్య. విధుల్లో భాగంగా గత ఆదివారం రాత్రి సబ్ కలెక్టర్ కార్యాలయంలో కాపలాగా ఉన్నారు. విధుల్లో ఉండగా రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ కార్యాలయంలో ఉన్నట్టు ఈయన చెబుతున్నారు. So senior assistant Gautam Tej కార్యాలయంలోనే ఉన్నారని ఈయన సాక్ష్యం ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోగా తాను నిద్రించగా కొంత సమయానికి కార్యాలయంలో మంటల శబ్దం వచ్చిందంటున్నారు. నిద్రలో నుంచి లేచి చూడగా మంటలు కనిపించడంతో వెంటనే ఉప తహసీల్దార్ గారికి సమాచారం ఇచ్చారంట. సో ఇందులో రమణయ్య ఒక రకంగా కీలక సాక్షి. ఆ రోజు నైటు అక్కడ కాపలాగా ఉన్నారు. ఆ తర్వాత అనుమానిస్తున్న వ్యక్తి ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్ గారు. ఆర్డీఓ హరిప్రసాద్ ఘటనా స్థలానికి రాత్రి పదకొండు ముప్పై గంటలకు చేరుకున్నారు. పదకొండు నలభై ఏడు గంటలకు అగ్నిమాపక విభాగానికి ఫోన్ సమాచారం అందించగా మూడు నిమిషాల వ్యవధిలో సిబ్బంది యంత్రాలు అక్కడికి చేరుకున్నాయి. కీలక దస్త్రాలు దహనమైపోగా ఆర్డీఓ హరిప్రసాద్ తీవ్రతను గుర్తించలేదు. ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకుండా మళ్లీ నిద్రకు ఉపక్రమించారు. దీన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోంది. అలసత్వం వెనుక కారణాలను సైతం అన్వేషిస్తోంది. వాళ్ళ ఆఫీస్లో పత్రాలు తగలబడుతుంటే ఆయన చాలా నింపాదిగా, చాలా ధీమాగా చాలా ఉన్నారంట. పదకొండున్నరకు అక్కడికి వచ్చి పదకొండు నలభై ఏడుకి ఎవరైనా మంటలు ఎదురుగా కాలుతుంటే ఇమీడియట్గా ఫోన్ చేస్తారు కదా, కానీ ఆయన పదిహేడు నిమిషాల తరువాత అగ్నిమాపక విభాగానికి సమాచారం ఇచ్చారు. ఇమీడియట్గా మూడు నిమిషాల వ్యవధిలోనే అగ్నిమాపక యంత్రాలు సిబ్బంది వచ్చారు. అదే ఆయన వచ్చిన వెంటనే అగ్నిమాపక శాఖకు సమాచారం ఇచ్చుంటే వెంటనే వచ్చేవాళ్ళుగా, ప్రమాదం తగ్గేదిగా. సో ఆయన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆయన అలసత్వం వెనుక ఒక తీవ్రమైన కారణం ఉండే ఉంటుంది అని అనుమానిస్తున్నారు హరిప్రసాద్ గారు. ఆయన ప్రస్తుత ఆర్డీఓ. ఇక గతంలో అక్కడ ఆర్డీఓగా పనిచేసిన వ్యక్తి మురళీ గారు.
పూర్వ ఆర్డీఓ మురళి ఇదివరకు మూడేళ్ల పాటు అక్కడ పనిచేశారు. ఘటనకు ముందు రోజు ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణానికి రావడం, సమీపంలోని బంగ్లాలో ఆర్డీఓ హరిప్రసాద్ను కలవడం అనుమానాలకు తావిస్తోంది. ఇదండి కదా. ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్ గారిని గత ఆర్డీఓ మురళి గారు కలిశారంట ఆ ముందు రోజు. ఆ ముందు రోజు ఇద్దరు కలిపి ఒక బంగ్లాలో మాట్లాడుకున్నారంట. ఈయన హయాంలో భారీగా భూదందాలు సాగాయనే ఆరోపణలు, కొత్తగా వస్తున్న సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ అక్రమాలు వెలికితీస్తారనే ఆలోచనలో కుట్రకు పాల్పడ్డారనే అనుమానాలతో పోలీసు విచారణలో భాగంగా అదుపులో ఉన్నారు. ఇది ఈయన ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. సో గతంలో ఈయన ఆర్డీఓగా ఉన్నప్పుడే అనేక అక్రమాలు జరిగాయనేది అక్కడ ప్రాథమికంగా వస్తున్న సమాచారం. అందుకని ఈయన ప్రస్తుత ఆర్డీఓ గారిని కలిసి వెళ్ళి ఆ తర్వాత ఇదంతా చేశారనేది అనుమానం. అదొకటి. తర్వాత వైకాపా నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కీలక అనుచరుడు మాధవరెడ్డి మదనపల్లె పట్టణంతో పాటు పరిసర మండలాల్లో భారీగా భూదందాలు సాగించారంట. మాధవరెడ్డి గారు ప్రభుత్వ ప్రైవేటు భూముల్ని ఆక్రమించారు. అనతి కాలంలోనే ఆర్థికంగా అత్యంత ధనవంతుడయ్యారు. ఘటన తర్వాత పరారీ కావడం, పోలీసులు అతని నివాసంలో సోదాలు జరపడం, దస్త్రాల స్వాధీనంతో అనుమానాలకు తావిస్తోంది. దీంతోపాటు కొన్ని కీలకమైన అంశాల మీద పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇది పెద్దిరెడ్డి గారి ముఖ్య అనుచరుడు. వైసీపీ హయాంలో భారీగా భూదందాలు చేసి ఆర్థికంగా బాగా బలవంతుడయ్యారంట. ఈ ఘటన జరిగిన వెంటనే ఆయన పరారయ్యారంట. కాబట్టి ఈయన మీద అనుమానాలు బలపడ్డాయి. వీళ్ళ ఇంట్లో సోదాలు చేస్తే కొన్ని దస్త్రాలు కూడా కనిపించాయంట. అదొకటి. తర్వాత ఆర్డీఓ ఆఫీస్లో, సబ్ కలెక్టర్ ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్గా ఉన్న గౌతమ్ తేజ్ ఆదివారం కార్యాలయానికి రావడం, ఘటనకు అరగంట ముందు వరకు అక్కడ గడపడం అనుమానాలకు తావిస్తోంది. ఆర్డీఓ పిలుపుతోనే కార్యాలయానికి వచ్చానని, తనను బలి చేయడానికి కుట్ర జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇక్కడ సీనియర్ అసిస్టెంట్ అక్కడ ఆర్డీఓ పిలవడం వల్లనే నేను ఆదివారం ఆదివారం ఏమండి, సాధారణంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఆదివారం అంటే ఎంత బిజీ ఉన్నా రారు. అటువంటిది ఆదివారం రావడం, రాత్రి పదకొండు గంటల వరకు ఆయన అక్కడే పని చేయడం అంటే, ఆయన వెళ్ళిన అరగంటలోనే ప్రమాదం జరగడం అంటే మరి ఆయన మీద అనుమానాలు బలపడతాయిగా. సో అందుకని ఆయన కూడా దాదాపుగా అనుమానితుల్లో ఉన్నారు. ఆ తర్వాత ఒకటో పట్టణ సిఐ వల్లు బసు సైతం ఘటన వద్దకు రాగా ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వలేదు. ప్రాధాన్యాన్ని గుర్తించి డిఎస్పీ ఎస్పీకి వెంటనే సమాచారం ఇవ్వకపోవడం వెనుక అనుమానాలు, వైకాపాతో అంటకాగారనే విమర్శలున్నాయి. దీంతో ఆయనను వీఆర్కు పంపుతూ క్రమశిక్షణ చర్య తీసుకున్నారు. ఈయన సిఐ గారు అక్కడికి వెళ్ళిన వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వలేదంట. ప్లస్ ఆయన మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి. తర్వాత బాబ్జాన్ అనే ఎర్రచందనం స్మగ్లర్ పోలీసు కేసులు ఎదుర్కొన్నారు. ఇతను సైతం పెద్దిరెడ్డి అనుచరుడు అంటూ భూదందాలు సాగించారు. పోలీసులు ఇతనిపై నిఘా పెట్టడం, భూదందాల ఆరోపణలు బాధితుల నుంచి ఫిర్యాదులతో సంచలనంగా ఉంది. సో ఇతని పాత్ర మీద కూడా ఆరా తీస్తున్నారు. ఇలా ఈ మనం ఇప్పుడు వరకు చెప్పుకున్న ఏడుగురు మొత్తం ఈ ఘటనలో ఆ ఏడుగురి పాత్ర కూడా స్పష్టం. ఆ ఏడుగురు కూడా అనుమానితులుగా ఉన్నారు. వీళ్ళ చుట్టూ దర్యాప్తు జరుగుతోంది. వీళ్ళను పోలీసులు అదుపులోకి తీసుకొని వీళ్ళు ఇద్దరో ముగ్గురో సరెండర్ అయిపోతే, ఉన్నదన్నట్టు చెప్పేస్తే, పోలీసులకు చెప్పేస్తే దీని వెనక ఒక పెద్ద తలకాయ ఉంది.
మాజీ మంత్రి. సో ఆయన పేరు బయట చెప్తే అప్పుడు ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ కేసు దర్యాప్తు అంతా కూడా చాలా కీలకంగా, చాలా సీరియస్గా జరుగుతుంది. ఎక్కడా కూడా పోలీసులు ఒక చిన్న అలసత్వం, ఒక చిన్న ఆధారం దొరికినా సరే అలసత్వం వహించట్ల. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి స్థాయి నుంచి కూడా దర్యాప్తు మీద సమీక్షలు, రోజువారీ అప్డేట్స్ అడుగుతున్నారు. ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చింది. డీజీపీ గారు, ద్వారకా తిరుమలరావు గారు, హోంమంత్రి గారు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సీరియస్గా దర్యాప్తు అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ కావాలని కుట్రపూరితంగా దహనం చేశారు. ఈ కేసులో కనుక ప్రభుత్వం ఫెయిల్ అయితే, ఛేదించకపోతే ఇతర జిల్లాల్లో కూడా, విశాఖపట్నం లాంటి ప్రాంతాల్లో, భూదందాలు ఎక్కువగా జరిగిన ప్రాంతాల్లో కూడా ఇది ఆనవాయితీగా మారుద్ది. అందుకే ప్రభుత్వం దీన్ని ఇక్కడితో కట్టడి చేయాలనుకుంటుంది. సో ఈ క్రమంలోనే ఈ వ్యవహారం, ఈ కేసు దర్యాప్తు అయితే జరుగుతోంది. సో నేను అనుకోవడం ఒక నాలుగు రోజుల్లోగా కొంతమంది పెద్ద తలకాయలు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ అరెస్టు తరువాత కొన్ని సంచలన అంశాలు ఇంకా బయటకు వస్తాయి. అసలు మదనపల్లి సబ్ కలెక్టరేట్ పరిధిలో ఎన్ని భూ అక్రమాలు జరిగాయి, దానిలో ఎవరెవరి పాత్ర ఎంత ఉంది అనేది మొత్తం బయటకు వస్తుంది అనమాట. Thank you.